మానవ జీవితంలో యాభై శాతం మంది అప్పుల సమస్యలతో చాలా బాధలు పడుతున్నారు. అప్పులు చేయడం చాలా సులభం, కానీ అప్పు తీర్చడానికి ఎన్నో కష్టాలు పడుతుంటారు. అవసరానికి అప్పులు చేయడం అనేది మామూలు విషయమే. అయితే చేసిన అప్పులు ఎలా తీర్చాలి అనే అవగాహన చేసే అప్పులే తిప్పలు తెచ్చిపెడతాయి. కొంతమంది అవసరానికి అప్పు చేసి అది తీర్చడానికి మరో అప్పు, ఆ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు, ఇలా అప్పుకు అప్పు చేయడంతో వచ్చే కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఊహించని విధంగా అప్పుల్లో కూరుకుపోయి మానసికంగా చాలా వేదన పడుతుంటారు. కుటుంబంలో కలహాలు పెరిగి అప్పు కోసం ఇంటికి వచ్చే వారి వలన పరువు పోయి ప్రాణాలు తీసుకుంటున్న పరిస్థితి చాలామంది కుటుంబాల్లో మనం గమనించే ఉంటాము. ఆదాయానికి మించిన ఖర్చు ఉండటం వలన తప్పనిసరి పరిస్థితుల్లో అప్పు చేయవలసి వస్తుంది. ఇంట్లో సంతోషాలను పోగొట్టి ఆరోగ్యాలను నాశనం చేసి ఎందరివో ప్రాణాలు మింగేస్తున్న ఈ అప్పు సమస్యల నుండి బయటపడాలంటే రేపు గురువారం రోజున ఈ పరిహారం చేస్తే చాలని పండితులు చెబుతున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. గురువారానికి మన సాంప్రదాయక నామం లక్ష్మీవారం అని చాలామందికి తెలియదు. అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు ఈ గురువారం. ఆర్థికపరమైన కోరికలు నెరవేరాలంటే అమ్మవారిని గురువారం పూజించాలి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు ఉన్నవారు గురువారం ఇలా చేస్తే సమస్యలన్నీ తొలగిపోయి సిరి సంపదలు చేకూరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పరిహారం కోసం ముందు రోజే కేజీంపావు ఎర్ర కందిపప్పు, ఒక దానిమ్మ పండు లేదా యాపిల్ను తీసుకోవాలి. గురువారం రోజు ఉదయాన్నే ఐదు నుండి ఆరు గంటల లోపు ఈ పరిహారం పూర్తి చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. గురువారం సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి ఎర్ర కందిపప్పును నీటిలో నానబెట్టాలి. తర్వాత శుచిగా స్నానం చేసి పూజ గదిలో అమ్మవారి ఫోటోను అలంకరించి ఐదు ఒత్తులు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. మీ పూజ ముగిసిన తర్వాత సకల దేవతలు కొలువై ఉన్న గోమాతకు కందిపప్పుతో కొద్దిగా బెల్లం కలిపి మీ చేతులతో మీరే ఆవుకు తినిపించాలి. అలా తినిపించడం వలన ఆవు నాలుక మీ అరచేతులను తాకగానే మీ ఒంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. ఆ తరువాత దానిమ్మ పండు లేదా యాపిల్ను వృద్ధులకు లేదా యాచకులకు పంచిపెట్టాలి. ఇలా వరుసగా పదకొండు లేదా ఇరవై ఒకటి గురువారాలు చేయడం వలన మీకు మంచి ఫలితం కలుగుతుంది. కావున మీరు కూడా రేపు గురువారం నాడు ఇప్పుడు చెప్పిన విధంగా చేయడం వలన మీరు ఎదుర్కొంటున్న అప్పుల సమస్యలు తొలగి కుటుంబం అంతా ఆనందంగా అంతులేని సంపదను కలిగి ఉంటారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.